నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 27th ఫిబ్రవరి 2025 గురువారం సాయంత్రం. ఈరోజు విడేస్తున్న ఈ బండి హైదరాబాద్ నుండి ఇప్పుడే మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. నేను ఢిల్లీ పోతున్నా సార్ అంటే ఆ సార్ పొద్దున్నే బయలుదేరుతా అన్నాడు, కాకపోతే ఇప్పుడే వచ్చింది. సంధ్య వేళలో వీడియో వేస్తున్నా. Volkswagen Vento Comfort Line 2012 November manufacturing, 2013 January registration, 2028 జనవరి 25 తారీఖు వరకు జీవితకాలం ఉంది. ఏపీ 29 రంగారెడ్డి జిల్లా రిజిస్ట్రేషన్. 1,82,000 తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి, వెనకాల టైర్లు రెండు 30-40% ఉంటాయి. బానెట్ నుంచి డిక్కి వరకు ఏ పీసు రిప్లేస్ కాలేదు. 2025 ఫిబ్రవరి దాకా బండికి ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. కస్టమర్ హైదరాబాద్ నుండి ఇప్పుడే మన దగ్గర తీసుకొని వచ్చిండు. Silver colour manual TDI Comfort Line 2012 నవంబర్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 2013 జనవరిలో రిజిస్ట్రేషన్ అయింది, 2028 వరకు జీవితకాలం ఉంటుంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నెంబర్, ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. డీజిల్ బండి, మాన్యువల్ బండికి 4 పవర్ విండోస్, పవర్ స్టీరింగ్ వస్తుంది, ఎయిర్ బ్యాగులు రావు, నార్మల్ ఏసీ ఉంటుంది. తెలంగాణ ఆంధ్ర ఎవరికైనా పనిచేస్తే ఒకసారి బండి మొత్తం చూసుకోరి. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద నెంబర్లకు కాల్ చేయండి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర 10,000, ఆయన దగ్గర 10,000 కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. Volkswagen Vento Comfort Line sir, ఇది హైలైన్ కాదు, కంఫర్ట్ లైన్. ఈ నెంబర్లకు కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తాం. ఫ్రంట్ పొజిషన్ అయితే ఒరిజినల్ ఉంది. Left side chassis okay, left side apron okay. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. ఇంటి దగ్గర వీడియో తీస్తున్నా, షెడ్ కాడ నుంచి వచ్చి. Right side apron original, right side chassis okay ఉంది. 1,82,000 తిరిగింది, ఇంజన్ సిల్ ఉంది. బానట్ వేసే పిల్ల. రైట్ సైడ్ ఫెండర్కు రెండు డోర్లకు చిన్న చిన్న డెంట్లు ఉన్నాయి సార్, కనబడుతున్నాయి మీకు కూడా. బండికి అలాయ్ వీల్స్ రావు, నార్మల్ వీల్స్, వీల్ క్యాప్లు ఉంటాయి. సిల్వర్ కలర్ డీజిల్ బండి, 4 power windows, power steering, central locking system ఉంటుంది. మాన్యువల్ ట్రాన్స్మిషన్. 1,82,600 కిలోమీటర్ తిరిగింది. Reading original sir, reading tampering కాదు. ఇంటీరియర్ నీట్గా ఉంది. తెలంగాణ ఆంధ్ర ఎవరికైనా పనిచేస్తే సార్. కస్టమర్ ధర 3,90,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి లైవ్లో బండి చూసుకొని ఓనర్ తోటి మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర 10,000, ఆయన దగ్గర 10,000 కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. చదవత్తాలనా? కొత్త వీల్ క్యాపులు కొన్నారా?
సీల్ టైర్ కూడా ఉంది.
స్టెప్ని సిల్లా?
స్టెప్ని కూడా ఉంది సీల్.
అవునా, స్టెప్ని ఇది తీయరా సార్? స్టెప్ని సిల్ ఉందంటే లోపల ఇది కూడా సిల్ టైర్, అంటే వెనక రెండు టైర్లు వేస్తారు అన్నట్టు, ఇప్పుడు వేసి ఇస్తారు. ఓకే సార్, నాతోటే ఉన్నాడు, వీడియో చేస్తున్నా. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్, చిన్న చిన్న డెంట్లు ఇడిచి పెట్టి. 1,82,000, జెన్యున్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. బండికి సారు వీల్ క్యాపులు కొన్నాడు, రెండు టైర్లు కూడా కొన్నాడు. 3,90,000 చెప్తుండు సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ నెంబర్లకు కాల్ చేయరు. బండికి ఎయిర్ బ్యాగులు రావు, నార్మల్ ఏసీ వస్తుంది, 4 పవర్ విండోస్, పవర్ స్టీరింగ్ ఉంటుంది. ఒక్క పీస్ కూడా రీప్లేస్ కాలేదు. Volkswagen Vento 1.6 litre diesel engine ఉంటుంది ఇందులో.
ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది 1 ఇయర్ దాకా. మొన్ననే ఫిబ్రవరిలో ఇన్సూరెన్స్ కట్టిండంట సార్. కస్టమరు 3,90,000 చెప్తుండు సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్లో కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర 10,000, ఆయన దగ్గర 10,000 కమిషన్ తీసుకుంటాం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.